Welcome to N four news. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి బెజ్జంకి మండల కాంగ్రెస్ నాయకులు టపాసులు పేర్చి సంబరాలు చేసుకున్నారు. రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు చేపట్టిన పాదయాత్రలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కోసం ఇచ్చిన మాట ప్రకారం సామాజిక న్యాయం కోసం పేద, బడుగు, బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనే అంశానికి ముందడుగు వేసి అందరినీ తట్టి లేపిన ఏఐసీ అగ్రనేత రాహుల్ గాంధీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Mukkisa Ratnakar Reddy, A M C chairman Pulikrishna, block Congress అధ్యక్షులు Oggu Damodar, Bejjanki vice chairman Chiliveri Srinivas Reddy, working president Akkaraveni Pochaiah, ఆలయ చైర్మన్ జల్లె ప్రభాకర్, బీసీసీఎల్ అధ్యక్షులు గూడెల్లి శ్రీకాంత్, మండల youth president Karravula Sandeep, S C cell Konkati Ramulu, minority cell Mohammed Jangir, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నది. ఈరోజు దానికి అనుగుణంగా బెజ్జంకి మండల కేంద్రంలో బెజ్జంకి మండల బీసీ నాయకులు అందరూ కూడా ఈరోజు దీన్ని స్వాగతిస్తూ దీనికి ప్రభుత్వానికి బీసీ ఐక్యత అందరూ కూడా వివిధ పార్టీల నాయకులు కూడా సహకరించి ఈ యొక్క బీసీ నాయకత్వాన్ని అమలు చేసే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి, సహకరించాలని కోరుతూ.
ఈరోజు ప్రజాప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయం. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసిన భారత్ జోడో యాత్రలో చేసిన అల్టిమేటం ద్వారా ఆ మాటను కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడం జరిగింది. గతంలో ఎంతోమంది నాయకులు పెద్ద పెద్ద పోరాటాలు చేయడం జరిగింది. ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, విహెచ్ హనుమంతరావు లాంటి వాళ్ళు ఎంతోమంది పోరాటాలు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వాలు ఏవి పట్టించుకున్న పాపన పోలేదు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన మాట కట్టుబడి ఉండే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఆ మాట కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడం జరిగింది. బీసీ శాఖ మంత్రివర్యులు ఈ ప్రభుత్వంలో ఉన్న బీసీ నాయకులందరినీ ఒక్కతాటి మీద తీసుకొచ్చి ఈరోజు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేసే విషయంలో పొన్నం ప్రభాకర్ గారి కీలక పాత్ర అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, బీసీల పక్షాన ఈరోజు బెజ్జంకి మండలి బీసీల బీసీల పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మా అభిమాన నాయకులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కవ్వంపల్లి సత్యనారాయణ గారికి బెజ్జంకి మండల బీసీఎల్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.